చెట్లు చాలా రకాలుగా ఉంటాయి. అవి ఒక్కొక్క చెట్టు యొక్క లక్షణం అలా ఉంటుంది. నమో వృక్షేభ్యో అంటారు అందుకే వేదంలో. పరమశివుడు చెట్టు రూపంలో ఉంటాడు అని. తెల్లమద్ది చెట్టు శివస్వరూపం. ఒక్కొక్క చోట చెట్లు చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మీరు లోకంలో ఎక్కడైనా వేర్లు ఆ నీరు పీల్చుకోవడం చూసి ఉంటారు. వేర్లు నీరు విడిచిపెట్టే చెట్లు ఉంటాయి. నేను ఉదక మండలంలో చూసా ఓ చెట్టుని. అది ఏం చేస్తుందంటే వర్షం పడితే పైనుంచి నీళ్లు లాగి వేర్లతో నీరు విడిచిపెడితే పక్కన తటాకాలు ఏర్పడతాయి. అదో విచిత్రం. దాని వేర్లు పైకొచ్చి అందులోంచి నీళ్లు వదిలిపెడుతూ ఉంటుంది ఆ చెట్టు. లోకంలో అనేక చెట్లు. అక్కడ కల్పవృక్షాలు ఉంటాయి ఐదు. వాటి కిందకెళ్ళి నిలబడతారు దేవతా స్త్రీలు. నిలబడి ప్రార్థన చేస్తారు, ఓ కల్పవృక్షమా మా కోరిక తీర్చు అని. అప్పుడు అది వింటుంది. విని కిసలయ్య కరాగ్రేణ దదత, చిగురుటాకులు దానికి చేతులు, చిగురుటాకుల వంటి చేతులతో అనగా చిగురుటాకులతో అనుగ్రహిస్తుంది. ఇదిగో ఫలితం తీసుకో, నీ కోరిక తీరుతోంది అంటుంది. వీళ్ళు ఏం చేయాలి? అక్కడికి వెళ్ళాలి, కల్పవృక్షం కింద నించోవాలి, దానికి కోరిక చెప్పాలి. చెప్పిన తర్వాత అది వినాలి, విన్న తర్వాత అది తృప్తి చెందాలి, తృప్తి చెందిన తర్వాత చిగురుటాకుల వంటి చేతులతో అనుగ్రహించాలి. కానీ ఆ దేవతా స్త్రీలు అనుకుంటారట, మా చేతులు పద్మాల్లా ఉంటాయి అనుకుంటారట. ఎందుకని? ఏదో ఎర్రగా ఉంటాయి. వాళ్ళు ఏం చక్కగా హాయిగా సంతోషంగా ఉంటారు ఇప్పుడు. అందులో చేతులు ఎర్రగా ఉంటాయి, కోమలంగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. అందులో ఈ చేతులు ఇలా చూసుకుని అబ్బా ఎంత బాగున్నాయో పద్మాల్లా ఉంటాయి అనుకుంటారట. పద్మాల్లా ఉన్నాయనుకుని ఇలా చూసేటప్పటికే అమ్మవారి కాలి వేళ్ళు గోళ్ళు చంద్రబింబాల్లా కనపడతాయిట. పద్మాలు ఏం చేయాలి? చంద్రబింబం కనపడితే ముడుచుకుపోవాలి, సూర్యుడు వస్తే వికసించాలి. అది పద్మానికి లక్షణం. మరి కర్ర కమల కమలములు చంద్రుణ్ణి చూస్తే ముడుచుకుంటాయి. ఎదురుగుండా అమ్మవారి కాలి వేళ్లకున్నటువంటి గోళ్లు చంద్రబింబాల్లా కనపడుతుంటే వీళ్ళ చేతులు ఏమవుతాయి? ఇలా అయిపోతాయి. అంటే ఇంత కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి అడగవలసిన వాళ్ళు కూడా అమ్మవారి పాదముల కాలి గోళ్లు కనపడితే ఇలా అంటారు. అమ్మా అప్పుడప్పుడు వాళ్ళు కల్పవృక్షం దగ్గరికి అక్కడికి పోతూ ఉంటారు. మాకు ఆ బెంగలేదమ్మా. దరిద్రేభ్యో భద్రాం, ఏవో మమ్మల్ని దరిద్రులు అంటూ ఉంటారు వాళ్ళు. నరులకు ఆ కోరిక తీరలేదు, ఈ కోరిక తీరలేదు, వాళ్ళకి అది లేదంటారు. మాకు ఆ బెంగలేదమ్మా. త్రికరణ శుద్ధిగా నమ్మి ఎంత కష్టంలో ఉన్నా ఒక్కసారి తలుచుకున్నంత మాత్రం చేత ఇక్కట్టు నుంచి పైకి ఎత్తేస్తుంది అమ్మవారు. అందుకని దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ, ఆ తల్లి తన పాదములకు ఉండేటటువంటి వేళ్లకున్న గోళ్ల చేత మాకు అనుగ్రహాన్ని ఇచ్చేస్తుంది. అక్కడ చేతులతో ఇస్తాయి. కిసలయ్య కరాగ్రేణ దదత, చిగురుటాకులంటే చేతుల యొక్క చివరి భాగములతో ఇస్తాయి. అమ్మవారు కాలి గోళ్లతో ఇస్తుంది ఈ లోకంలో మాకు. మీకు దేవతా స్త్రీలకి కల్పవృక్షాలు తమ చేతులతో ఇచ్చేది మాకు ఇక్కడ అమ్మవారి కాలి గోళ్లతో ఇస్తోంది. మేమా గొప్ప మీరా అన్నారు శంకర భగవత్పాదులు. మేము గొప్ప. అందుకే అమ్మవారి కాలి గోళ్ళుట వాళ్ళని చూసి కిలకిలా నవ్వుతాయిట. మీకన్నా నరులు చాలా అదృష్టవంతులే, మీరు ఆ కల్పవృక్షాలు కామధేనువులు దగ్గర పెట్టుకుని కోరికల కోసం తిరుగుతారు, వాళ్ళు నా పాదాలు ఆశ్రయిస్తారని కిలకిలా నవ్వుతాయిట. హసతే చండి చరణౌ అంది చండీ పరదేవత గొప్పతనం. అటువంటి చండీదేవిని హోమం ద్వారా ఉపాసన చేస్తే చండీ హోమంలో ఆ తల్లి అనుగ్రహించనిది ఏముంటుంది లోకంలో? ఆ తల్లి అనుగ్రహించలేనిది అన్నది ఏది ఉండదు. అంత గొప్పది చండీ హోమం. మన అదృష్టం ఏమిటంటే తొమ్మిది రోజులు చండీ హోమం చేసి పూర్ణాహుతి చేస్తూ ఉంటాం. కాబట్టి అంత గొప్ప తల్లి, కాబట్టి ఆవిడని ఆశ్రయించని వాళ్ళు ఎవరున్నారు లోకంలో నాకు చెప్పండి? ఆవిడని ఆశ్రయించరు అన్నది ఏమీ ఉండదు. ఆవిడ పాదముల వంక ఒక్కసారి ఇలా నమస్కారం చేస్తే నువ్వు అడగక్కర్లేదు, ఏదో ఒకటి వచ్చేస్తుంది. ఎందుకు వచ్చేస్తుందో తెలుసా? సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. ఆ తల్లికి కుడివైపు సరస్వతీదేవి, ఎడంపక్క లక్ష్మీదేవి ఉండి వింజామర వేస్తుంటారు. వేస్తున్నప్పుడు మీరు వెళ్ళి ఎటుపక్క పాదం మీద పడ్డా అటుపక్క గాలి తగులుతుంది. ఆ గాలి తగిలిందిరా వాడికి అంటారు. వాడి గాలి తగిలిందిరా అలా అయిపోయాడు అంటారు. గాలి తగిలిందిరా అంటే సరస్వతీదేవి గాలి తగిలింది అనుకోండి మహావిద్వాంసుడు అయిపోతాడు. లక్ష్మీదేవి గాలి తగిలింది అనుకోండి మహా ఐశ్వర్యవంతుడు అయిపోతాడు. అమ్మవారి పాదాలే కావాలి అన్నారనుకోండి అన్నీ వచ్చేస్తాయి. అవతల సరస్వతీ కటాక్షం ఉంటుంది, లక్ష్మీ కటాక్షం ఉంటుంది, రెండింటికి అతీతంగా పరమ భక్తి ఉంటుంది, జ్ఞానము ఉంటుంది, వైరాగ్యము ఉంటుంది, చిట్ట చివర మోక్షము ఉంటుంది. కాబట్టి ఏమివ్వలేదా తల్లి? ఆ తల్లి ఇది ఇవ్వలేదు అని చెప్పి నిర్ధారణ చెయ్యడము సాధ్యము కానే కాదు. ఆ తల్లి ఏదైనా ఇవ్వగలదు. అందుకే ఆ దేవతా స్త్రీలందరూ కూడా ఎప్పుడూ అమ్మవారి పాదములను ఉపాసన చేస్తుంటారు. అసలు మీకు విచిత్రం చెప్పనా, దేవతా స్త్రీలు కాదుట ఉపాసన చేసేది, కల్పవృక్షాలకు పూసే పూలు ఉపాసన చేస్తాయిట. కల్పవృక్షానికి పూసిన పువ్వు కొప్పులో పెట్టుకోవాలని దేవతా స్త్రీలు కూడా కోరుకుంటారు. కానీ అసలు మనకే కొన్ని కొన్ని పువ్వులు అపురూపం. అసలు మనం ఆ పువ్వులు చూడడం ముట్టుకోవడం కూడా తెలియదు. బ్రహ్మకమలం అనో పువ్వు ఉంటుంది, అసలు దొరకనే దొరకదు. నాకెవరో మొన్న ఇంటికి పట్టుకొచ్చి ఇచ్చారు బ్రహ్మకమలం, పూజ చేసుకోండి. నేను ఆశ్చర్యపోయి ఎక్కడి నుంచి తెచ్చారు రాయి బ్రహ్మకమలం అని. ఆ పువ్వులే దొరకవు కొన్ని. అటువంటిది కల్పవృక్షాలకి పువ్వులు పూస్తాయి. కల్పవృక్షాలకి పూసినటువంటి పువ్వులు కొప్పులో పెట్టుకోవాలని దేవతా స్త్రీలు ఎదురు చూస్తారు. ఆ పువ్వులు ఎదురు చూస్తాయి దేనికోసం? అమ్మవారి కొప్పులో మమ్మల్ని పెట్టుకుంటే బాగుండేది. శంకరులే చెప్పారు సౌందర్యలహరిలో. అటువంటి తల్లి, ఆవిడ అనుగ్రహం ఏది ఇవ్వదసలు లోకంలో? ఆవిడ ఏదైనా ఇవ్వగలదు. అందుకే ఈ లోకంలో ఆమె వలన తప్ప వేరొకలా అనుగ్రహాన్ని పొందగలము అనడానికి మార్గం ఉండదు. శంకర భగవత్పాదులు కనకధారా స్తోత్రం చేస్తూ విశ్వామరేంద్ర పద విభ్రమదాన దక్షం ఆనందహేతురధికం ఉరవిద్విషోపి ఈషన్ నిషీదతు మయీక్షణమీక్షణార్థ ఇందీవరోదర సహోదరమిందిరాయాహ అంటారు.
ఆ తల్లి ఏమివ్వగలదు అంటే విశ్వామరేంద్ర పదవి భ్రమదాన దక్షం. ఆమె దేవేంద్రుడికి దేవేంద్ర పదవి కూడా ఆవిడ అనుగ్రహం వల్లే లభిస్తుంది. ఇవ్వడానికి ఆవిడ ఏం పెద్ద కష్టపడిపోదు, ఆవిడ కటాక్షం చాలు. అలా ఏదో తలెత్తి అంత దూరంలో అలా చూసి ఇవ్వక్కర్లేదు, ఆవిడ ఇలా చూస్తే చాలు ఇచ్చేస్తుంది. ఆవిడ ఇచ్చింది కటాక్షంతో, ఆవిడ ఇచ్చింది హేతువునకు కానీ తర్కమునకు కానీ అందదు. అసలు అలా ఎలా అంటే అది మీకు వాదనకి కానీ లేదా సాక్ష్యమునకు కానీ లేదా బుద్ధికి కానీ అందదు. అందనంత శక్తిని ఆవిడ అనుగ్రహించేస్తుంది. ఆవిడ అనుగ్రహం అలా ఉంటుంది. ఒకానొకప్పుడు దేవీ భాగవతంలో ఒకరికి అటువంటి శక్తిని అనుగ్రహించేసింది. ఆయన పుట్టుకతో జడుడు, ఏమీ తెలియదు. అటువంటి వాడు ఒక రోజున ఎక్కడో నోట్లోంచి ఏమైనా మాట్లాడితే ఇతనికి ఏమీ రాదని తెలిసిపోతుందని ఏం మాట్లాడేవాడు కాదు. ఏమీ మాట్లాడడు కాబట్టి మౌనస్వామి ఎంత గొప్పవాడో అని తీసుకొచ్చి కానుకలు ఇస్తుండేవాడు. ఆయనకి తెలుసు నోరు విప్పితే నాకేం రాదని వాళ్ళకి తెలిసిపోతుందని నోరు విప్పేవాడు కాదు. ఏదో నదీ తీరంలో పాకేసి కూర్చున్నాడు. మహానుభావుడు అండి, ఎక్కడికి వెళ్ళాలి అలా కూర్చుంటాడు. ఎక్కడికైనా వెడితే ఎవరన్నా పిలి పిలిస్తే అందుకని ఆయన వెళ్ళడం. వీళ్ళు మహానుభావుడండి అని తీసుకొచ్చి బోల్డ్ అని ఇచ్చేస్తుండేవారు. ఆయన పాపం అవన్నీ ఏవో ఇస్తారు పుచ్చుకుందామని కూర్చోలేదు సుమండి, ఆయన అందుకు కూర్చున్నాడు, నా సంగతి తెలియకూడదు ప్రపంచానికి. ఆయన అలా పక్కన పెట్టుకునేవాడు, కూర్చుంటుండేవాడు. ఆయనకి ఏమైనా ధ్యానం చేయడానికి లేకపోతే ఏదో జపం చేయడానికి ఆయనకి ఏం రాదు. ఆయన అలా కూర్చునేవాడు అంతే మౌనంగా.